అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? అందరూ ఆరోగ్యం ఎలాగుంది అన్నట్లు ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదువుకున్నారా? కుటుంబారాధన చేస్తున్నారా? దయచేసి ఏమో సార్, పొద్దుట్లేసి ఉరుకు పరుగులాగా కంగారు కంగారుగా తిరగడమే. ఎంత పరుగు పెట్టినా ఆఫీస్కి లేట్ అయిపోతుంది, ఎంత పరుగు పెట్టినా పని అవ్వట్లేదు అని జీవితం అంతా ఉరుకులు పరుగులతోనే సాగిపోతుందా? దయచేసి దేవుని బిడ్డలారా, మీ పరుగు దేవుని కొరకైతే ఇంకా ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకంటే మరి అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాసిన పత్రికలో ఆయన రాస్తున్న మాట, మరి రెండవ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాలు మనం చూస్తే, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగును కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని అనే మాట మనకు కనబడుతుందండి. అంటే పౌలు గారి పరుగు దేని కొరకంటే విశ్వాసాన్ని కాపాడుకోవడానికి. ఎంత కష్టపడ్డాడో మీకు తెలుసు, ఎంత ప్రయాసపడ్డాడో మీకు తెలుసు. అందుకే ఆయన పరుగు కడముట్టించారు. ఆయన పరుగుకు ఒక విశ్వాసం ఉంది. ఏమిటి తెలుసా? నాకు దేవుడు ఒక నీతి కిరీటాన్ని దాచి ఉంచాడు అని. దైవ జనాంగమా, నీ పరుగు విశ్వాసాన్ని కాపాడుకోవడానికి, భక్తి జీవితాన్ని కాపాడుకోవడానికైతే ఎంతో ఆశీర్వాదకరం. నిజమే కదా? పాపము నుండి దూరంగా పారిపోవడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి ఎవరంటే కనుక మరి యోసేపు గారు. పోతీఫరు భార్య తనను పాడు చేయాలని, తన జీవితాన్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నప్పుడు దయచేసి వారి దగ్గర నుంచి, ఆమె దగ్గర నుంచి పారిపోతున్నట్టుగా మనకి ఆదికాండ గ్రంథములో చాలా స్పష్టంగా 39వ అధ్యాయం 12వ వచనంలో మనకు కనబడుతూ ఉంటుంది బిడ్డ. అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని తనతో సైనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతుల్లో విడిచిపెట్టి తప్పించుకుని బయటకు పారిపోయెను అనే మాట మనకు కనబడుతుందండి. ఎందుకు యోసేపు పరుగట తెలుసా బిడ్డలారా?
పాపము నుండి పారిపోతున్నాడు, పాపము దగ్గర ఉండడానికి ఇష్టపడట్లేదు. దేవుని బిడ్డలారా, ఆలోచిస్తున్నారా? అందుకే అపోస్తులైన పౌలు తిమోతికి రాస్తూ అంటాడు కదా, దయచేసి నీ యవనేచ్ఛ నుండి పారిపోము, పాపము జరిగే చోట నువ్వు ఉండడానికి వీల్లేదు. వ్యర్థమైన సంభాషణలు, వ్యర్థమైనటువంటి మాటలు, పాపమును ప్రేరేపించే మాటలు, పాపము నువ్వు ఆలోచన కలిగించేటువంటి సంభాషణలు జరిగే చోట నువ్వు ఉండొద్దు, అక్కడి నుంచి నువ్వు పారిపో. చూడండి, పోతీఫరు భార్య ఫస్ట్లో పాపం చేయమంటలేదు, ఆమెతో మాట్లాడుటకైనను ఆమెతో నుండుటకైనను ఇష్టపడలేదు అనే మాట మనకు కనబడుతుంది. నిజమే బిడ్డ, యవనస్తుడా, యవనస్తురాలా, దయచేసి మొదటగా మాటలతోనే, సింపుల్ జోకులతోనే ప్రారంభించబడుతుంది. ఆ జోకులు, ఆ నవ్వించి ఆ తుల్లింతలు తర్వాత తర్వాత లేనిపోని ఆలోచనలు నీ హృదయంలో కలిగింపజేస్తుంది, నీ హృదయాన్ని పాడు చేస్తాయి. కనుక యవన కాలంలో వస్తున్న ప్రతి విధమైన పనికి మాలిన చెడు ఆలోచనల నుండి నువ్వు పారిపోతే ఎంతో మంచిది. పరిగెపెట్టు దయచేసి. గమనించండి, పౌలు గారు పరుగు మీద ఎందుకయ్యా అంటే ఆయన అంటాడు కదా, నా విశ్వాసాన్ని కాపాడుకుని దేవుని చేతిలో ఉన్నటువంటి ఆ కిరీటం పొందుకునేంత వరకు నా పరుగు ఆగదు బాబు అంటాడు. యేసోబా ఎందుకు పరిగెడుతున్నావంటే, నా దేవుడు చెప్పాడు పరిశుద్ధంగా ఉండమని, కాబట్టి నేను పరిశుద్ధత కొరకు పాపము నుండి పరిగెడతా ఉంటాను అని చెప్తున్నాడు. మూడోదిగా చూస్తే దయచేసి మరి రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయము 20వ వచనంలో మరి ఒక యవనస్తుడు పరిగెడుతున్నాడు. ఆయన ఎవరంటే గెహాజీ గారు. ఎందుకు పరిగెడుతున్నావు బాబు అంటే, ఇగో మా దైవజనుడికి బహుమతులు ఇస్తాను అంటుంటే, నయమాన్ గారు అంటూ ఉంటే ఇష్టం లేక పంపేస్తున్నాడు. మరి ఎంత బంగారం తెచ్చాడు, ఎన్ని వస్త్రాలు తెచ్చారు, వెండి ఎంత తెచ్చాడు, ఇవన్నీ కూడా సంపాదించుకోవడానికి మనోడు పరిగెడుతున్నాడు, గెహాజీ పరిగెడుతున్నాడు. దయచేసి గమనించండి. కాబట్టి నీ జీవితంలో వ్యర్థమైన దానిని సంపాదించుకోవడానికి పరిగెడుతున్నావేమో, నీది కాని దాని కొరకు పరిగెడుతూ ఉన్నావేమో, డబ్బు సంపాదనలో పడి లంచాలు తీసుకుంటూ పరిగెడుతున్నావేమో. దయచేసి వాక్యం వింటున్న దైవ జనాంగమా, నీ పరుగు దేని కొరకు? గేహజీ పరుగు తనది కాని దాని కొరకు, మరి వ్యర్థమైన దాని కొరకు, ప్రక్కవాడి యొక్క డబ్బు కొరకు మరి పరిగెడుతున్నాడు. డబ్బు సంపాదించుకున్నాడేమో కానీ దానితో పాటు రోగాన్ని సంపాదించుకున్నాడు. దైవ జనాంగమా, ఆలోచిస్తున్నారా?
డబ్బు సంపాదన మంచిదే, ధనాపేక్ష మంచిది కాదు. ధనాపేక్ష కొరకు పరిగెడుతున్నావేమో, నయమాను పరిస్థితి ఈయనకు వచ్చేసింది. ఎవరికి? గెహాజీ గారికి వచ్చేసింది. దైవజనాంగమా ఆలోచిద్దాం. మొదటిది పౌలు గారి పరుగు విశ్వాసాన్ని కాపాడుకోవడానికి, యోసేపు గారి పరుగు పరిశుద్ధతను కాపాడుకోవడానికి, గెహాజీ గారి పరుగు చెప్పండి ధనాపేక్ష, డబ్బు సంపాదించుకోవడానికి. మూడవదిగా మరి లూకా సువార్త 19వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూసినప్పుడు, అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కెను. నిజమే, జక్కయ్య గారు ఆయన ట్యాక్స్ ఆఫీసర్, మరి ధనవంతుడు. మరి అతను ధనవంతుడు యేసుని చూడాలని పరుగు పెడుతున్నాడు. బాబు, యేసుని చూడాలని, యేసుని చేర్చుకోవాలని, యేసులాగా మారాలని నీ జీవితంలో పరుగుందా? చూడితే ధనవంతుడే, కానీ అతను పరుగు పెడుతూ ఉన్నాడు యేసును చూడాలని. ఈరోజు నీ పరుగు దేని కొరకు ఆలోచన చేయి దయచేసి. దావీదు గారు కూడా మరి మనం చూస్తే మొదటి సమూయేలు 17:48లో ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును కలియుటకి అతనికి ఎదురుగా పోయినప్పుడు దావీదు వాని ఎదుర్కొనుటకు పరిగెత్తుకుని పోయి అనే మాట. నిజమే, సాతాను శక్తులు లయపరచడు, గొలియాతు లాంటి సాతాను కార్యాలను చిత కొట్టడానికి, విజయము కొరకు, దేవుని పని కొరకు మరి పరిగెట్టే అనుభవం ఉందా నీ దగ్గర? ఆలోచించి. ఒకవేళ లేకపోతే ఈ రోజైనా ప్రభువా, నేను నీ పని కొరకు, అయ్యా నీ సువార్త కొరకు, నీ పరిచర్య కొరకు పరిగెట్టే అనుభవం నాకు దయచే. అంతే తప్ప పాపము చేయడం కొరకు, పాపపు ఆలోచనల కొరకు పరిగెట్టే పరుగు నాకు వద్దయ్యా, ధనాపేక్షతో కూడిన పరుగు నాకు వద్దు బాబు అని ప్రభు దగ్గర ప్రార్థించు. దైవ ఆశీర్వాదాలు పొందడానికి దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. మరొకసారి గుర్తు చేస్తున్నా, పౌలు గారి పరుగు దేని కొరకు? దేవుడిచ్చే నీతి కిరీటాన్ని సంపాదించుకున్నటకు. యోసేపు గారి పరుగు దేని కొరకు? పరిశుద్ధతను కాపాడుకోవడానికి. మరి గెహాజీ గారి పరుగు దేని కొరకు అంటే ధనాపేక్ష కొరకు. ఇంకా చూస్తే దావీదు దేని కొరకు అంటే విజయము కొరకు పరిగెడుతున్నాడు. నిజమే, హెబ్రీయులకు రాసిన పత్రిక 12:1, 2, 3 వచనాల ప్రకారం అక్కడ కూడా యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉన్న పందె రంగములో ఓపికతో పరిగెడదామంటాడు. ఎందుకు? ఆ రాజ్యాన్ని చేరడానికి.
ప్రభు ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి పరుగు పెడదాం. దైవ ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలతో మీరు మాట్లాడుతున్న మాటలు బట్టి వందనాలు. మా పరుగు ఈ భూలోకంలో అయ్యా పాపము చేయుడు కొరకు, ధనాపేక్ష కొరకు, లంచాల కొరకు, జీవితాన్ని నాశనం చేసుకునే అల్పకాల సుఖభోగముల కొరకు కాక నిత్య జీవమును ఇవ్వగలిగిన నిన్ను చూడడానికి, నిన్ను చేర్చుకోవడానికి, నీ ఇష్ట ప్రకారంగా జీవించడానికి ఓపికతో పరిగెత్తే మనసు నాకు మాకు అందరికీ అనుగ్రహించమని నడిపించి బలపరచు. ఇప్పటికే అయ్యా పాపము లోకములో పాపము కొరకు పరిగెడుతున్న బిడ్డలు తమ జీవితాలు సరిచేసు నీ కొరకు పరిగెట్టే భాగ్యం ప్రతి బిడ్డకు అనుగ్రహించి నడిపించి బలపరచమని, మహిమ పొందమని మా కొరకు అయ్యా త్వరగా రానున్న మా యేసయ్యా, నీవు వచ్చేంత వరకు ప్రభువా మా ఎదుట ఉన్న ఈ పందె రంగములో ఓపికతో పరిగెడుతూ అయ్యా మా భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ ప్రతిరోజు కనీసం ఒకరికైనా నీ సువార్తను అందించగలిగిన జ్ఞానాత్మ మా అందరికీ దయచేయమని మహిమ పొంద. అయ్యా ఎవరైనా కుటుంబాలు కలతలు, ఎవరైనా కుటుంబాలు మనస్పర్ధలు, ఎవరైనా కుటుంబాలు ఇబ్బందులు ఎదురవుతుంటే వాటి నుంచి విడుదల పరచ, సమాధానం కలిగి ఒకరినొకరు అర్థం చేసుకునే మనస్సు వారికి దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరాల కొరకు నా సెల్ నంబర్ 9866958511. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.